Hi friends, this is Srinivas. మీరు చూడొచ్చు వెనక రామయ్య ఉన్న గణనాథుడు. ఈ నాలుగు గణేషులు. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉన్న గణనాథుడు, వెనక సూర్య భగవానుడు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత ఎంత అందంగా ఉన్నారో. ఇక్కడ రామయ్య ఉన్న గణనాథుడు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ గణేష, ఇక్కడ నెమలిపై ఉన్న గణేష చూడొచ్చు. ఇక్కడ రామయ్య గణేష, రాముడు గణేశుడు కలిసి ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా సేమ్ రామయ్య గణేష, రాముడు ఉన్న గణేషులే ఫ్రెండ్స్. అక్కడ వరకు చూడొచ్చు. ఇక్కడ మామూలుగా ఉన్న గణేష ఫ్రెండ్స్. ఇక్కడ ఛత్రపతి శివాజీ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద గణేశుడు చాలా అందంగా ఉన్నారు, చూడొచ్చు. గణనాథుని తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు, చూడొచ్చు మీరు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, గణనాథుడు, వెనుక శంకరుడు, ఎన్ని చేతులు ఉన్నాయో. ఇక్కడ చిన్న చిన్న గణనాథులు చూడొచ్చు ఫ్రెండ్స్. ముందల గణనాథుడు 4000 అంట, వెనక గణనాథుడు 7000 అంట ఫ్రెండ్స్. చూడొచ్చు, ఈ గణనాథులు 4000 మాత్రమే. చూడొచ్చు. ఇక్కడ పెద్ద గణనాథుడు ఫ్రెండ్స్, ఎంత అందంగా ముస్తాబు చేశారో చూడండి. శంకరుడు ఉన్న గణనాథుడు, శంకరుని అవతారం తన చేతులతో తయారు చేశారు ఫ్రెండ్స్ గణనాథుని వెంబడి. ఇక్కడ పోయినసారి గణనాథుడు ఫ్రెండ్స్. ఇక్కడ శంకరుడు తన వెంబడి ఉన్నట్టు ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో గణనాథుడు ఫ్రెండ్స్, చాలా నీట్గా అందంగా ముస్తాబు చేశారు. ఇక్కడ సోఫాలో కూర్చున్న గణనాథుడు, ఇక్కడ రెడ్ గణనాథుడు ఫ్రెండ్స్. అక్కడ బ్లూ కలర్లో ఉన్న గణనాథుడు చాలా అందంగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న గణనాథుడు చూడొచ్చు. అక్కడ వరకు చిన్న గణనాథులే ఫ్రెండ్స్. ఇక్కడ వైట్ కలర్ గణనాథుడు ఫ్రెండ్స్, చాలా అందంగా ముస్తాబు చేశారు, అదిరిపోయాడు. చూడొచ్చు. సోఫాలో కూర్చున్న గణనాథుడు ఫ్రెండ్స్.
చూడొచ్చు మీరు. ఇక్కడ చిన్న చిన్న గన్నాదులు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్ గన్నాదులు. మిగిలిపోయిన గన్నాదులు అంటే ఇంకా తీసుకెళ్తున్నారు, ఆల్రెడీ వచ్చి వస్తున్నారు, వస్తూ తీసుకెళ్ళిపోతూనే ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే ఇంత ఖాళీగా ఉంది ప్లేస్, షూట్ చేయడానికి కూడా రానట్టు ఉంటుంది ఫ్రెండ్స్ లేదంటే. చూడొచ్చు చిన్న చిన్న గన్నాదులు. ఇక్కడ కిరీటం లేని గన్నాదుడు ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉన్నాడు ఫ్రెండ్స్ ఈ గన్నాదుడు. చూడొచ్చు మీరు. ఇక్కడ చిన్న చిన్న గన్నాదులు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇక్కడ వైట్ గన్నాదుడు ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ నందిపై కూర్చున్న గన్నాదులు, వెనుక సూర్య భగవానుడు. ఇక్కడ ఆల్రెడీ బుక్ చేసి ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్. చూడొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇంకా తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా, అక్కడ గన్నాథం దగ్గర ఉన్న వాళ్ళు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. గన్నాథులని తీసుకోవడానికి వచ్చి సందడి సందడిగా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ రామయ్య ఉన్న గన్నాథుడు చూడొచ్చు. మనం ఎక్స్ రోడ్ దగ్గర మోడల్ ఎలా చూసామో అలాగే ఉన్నారు ఫ్రెండ్స్ రామయ్య గన్నాథుడు మాత్రం. ఇక్కడ నందిపై కూర్చున్న గన్నాథుడు చూడొచ్చు. ఖాళీ ఖాళీగా అయిన షెడ్డు మొత్తం చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. ఖాళీగా అయిపోయింది గన్నాథుల షెడ్డు మొత్తం చూడొచ్చు. తక్కువ తక్కువగా ఉన్నారు గన్నాథులు, ఎక్కువ మొత్తంలో అయిపోయారు ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, అయిపోయిన గన్నాథులు మొత్తం ఖాళీ ఖాళీగా అయిన గణనాథులు ఫ్రెండ్స్. చూడొచ్చు చిన్న గన్నాథుడు, ఇక్కడ చిన్న చిన్న గన్నాథులు ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ చూసాము గన్నాథుల్ని. చూడొచ్చు ఫ్రెండ్స్, మొత్తం అయిపోయాయి గన్నాథులు షెడ్డులో. వైట్ గన్నాథుడు ఫ్రెండ్స్, చమ్కీ కలర్ గన్నాథుడు, మెరూన్ కలర్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి thank you, bye.